Hello అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చి కొబ్బరి లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగించుకోవాలి. బెల్లం అయితే పాకం ఏమీ రానవసరం లేదు, జస్ట్ అలా కరిగితే సరిపోతుంది. ఈ విధంగా కరిగించుకొని పక్కకు తీసి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన ఒక బాండలు పెట్టి అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు బెల్లంకు 2 కప్స్ కొబ్బరి తురుము అయితే పడుతుంది. అప్పుడైతే స్వీట్ సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ కొబ్బరి తురుముని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ అయితే ఇందులో వడకట్టి పోసేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఇంట్లో కానీ గుళ్ళో కానీ టెంకాయ కొట్టినప్పుడు అలాగే ఉంచేస్తాం, అది పాడైపోతుంది. అలా కాకుండా ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. కొబ్బరి తినడం వల్ల పిల్లలకి అరుగుదల ఉండదని చాలా మంది అనుకుంటారు. అలా అని ఎక్కువ పెట్టం కదా, లైట్గానే ఇస్తాం కాబట్టి అదేం కాదు. ఈ విధంగా బెల్లం వాటర్ అంతా వేశాక మొత్తాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ముద్దకి వచ్చే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో టేస్ట్ కోసం యాలకుల పొడి కొంచెం వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం దగ్గరకు వచ్చాక ఇందులో 4 స్పూన్స్ నూలు అయితే నెయ్యిలో వేయించుకొని ఇందులో వేసుకుంటున్నాను. వేరుశనగ పప్పులు కూడా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇష్టం లేకపోతే వేసుకునే అవసరం లేదు. ఈ విధంగా మొత్తాన్ని బాగా కలుపుకొని ముద్దకు వచ్చే వరకు, ఈ విధంగా ముద్దకు వచ్చే వరకు ఉంచి తీసేసుకోవాలి. ఇప్పుడు వేడి చల్లారక ముందే చిన్న చిన్న లడ్డూలు అయితే చేసేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.